నమస్తే, నా పేరు doctor Ranganadham, senior neuro surgeon, Aster Prime hospital, Ameerpet, Hyderabad. ప్రతిరోజు నిత్యం జరుగుతున్నటువంటి telangana రోడ్ల మీద జరిగినటువంటి ప్రమాదకరమైన విషయాల్ని గురించి రెండు మాటలు మాట్లాడుకుందాం. నిజానికి అంటే రోడ్ల వ్యవస్థ చాలా బాగా పెరిగింది. ఎప్పుడో భారత ప్రధానమంత్రి, పూర్వ ప్రధానమంత్రి గారు చతుర్భుజ రోడ్డు అని స్థాపించిన తర్వాత ఈరోజు రోడ్ల తాలూకా గమన వేగం మారిపోయింది బాగా. అంటే పాతకాలంలో ఒక ఇప్పుడు మీరు హైదరాబాద్ నుంచి విజయవాడే తీసుకోండి, వెళ్తే ఆరు గంటలు పట్టే సమయంలో దీనిలో దానికి తక్కువ సగం సగంలో వెళ్ళిపోతున్నామంటే ఆశ్చర్యంగా లేదు. అది చాలా సంతోషం పరిణామం. కానీ దానితో ప్రమాదాలు కూడా ఎక్కువ జరుగుతున్నాయని అనడానికి ఎట్టి సంశయం లేదు. మనం telangana రాష్ట్రమే తీసుకుందాం. రెండు వేల ఇరవై రెండు సంవత్సరం తాలూకా గణాంకాల ప్రకారం దగ్గర దగ్గర ఇరవై ఒక్క వేల ఐదు వందల ఆరు వందల పైన ప్రమాదాలు జరిగాయి, రోడ్డు ప్రమాదాలు. అందులో గమనించాల్సింది ఏమిటంటే దగ్గర దగ్గర ఆరు వేల మంది మరణించారు. అదే కాకుండా ప్రతిరోజు పదిహేడు మంది పదిహేడు మంది ముఖ్యంగా యువత telangana రాష్ట్రంలోనే ప్రతిరోజు మరణిస్తున్నారంటే ఎంత ఇబ్బందికరం చెప్పండి. అదే కాకుండా యువత అన్నది, యువతను మనం ఎందుకు నొక్కి చెప్పాల్సి వస్తుందంటే ఈ జరుగుతున్న ప్రమాదాల సంఖ్య కూడా యువతలోనే ఎక్కువ ఉంది. యువత అన్నది కొంత బాధ్యత తక్కువ, బాధ్యత రాహిత్యం అన్న మాట నేను వాడకపోయినా కూడా బాధ్యత తక్కువ ఉండేటువంటి వయసు. సరే, తల్లిదండ్రుల తాలూకా ఆర్థిక పరిస్థితి బాగుంది, మిత్రులదో వాళ్ళదో వెహికల్ తీసుకొని వెళ్ళడం సంతోషకరమే. ఆ తర్వాత ఏమిటంటే మనం ఎంతమందికి లైసెన్సు, డ్రైవింగ్ లైసెన్సు, దాని తాలూకా పద్ధతి ప్రకారం మోటార్ వెహికల్స్ యాక్ట్ ప్రకారం జరుగుతున్నది మనం చేయాల్సిన తర్వాత, ఇది జరుగుతున్న టైంలో రోడ్డు బ్రహ్మాండంగా ఉన్నాయి, రాత్రి పదకొండప్పుడు పన్నెండప్పుడు వెహికల్ తీయడం, ఇదే సమయంలో దానికి తోడు మద్యంగా అలవాటు ఉండేటట్టు అయితే ఈ జరుగుతున్నటువంటి ప్రమాదాలు ఇంత అంత కాదు. ఇక్కడ మద్యం అని చెప్పినప్పుడు వెనక కూర్చున్న సీట్లకు ఉన్నట్టు ఓనరు వాళ్ళే కాదండి, డ్రైవింగ్ డ్రైవరు కూడా అంతే ఇబ్బంది.
అదే కాకుండా ఇప్పుడు జరుగుతున్న ఇంకా ముఖ్యమైన అంశం ఒకటి ఏమిటంటే, ఎనభై ఐదు శాతం అందరూ గమనించండి దయచేసి, ఎనభై ఐదు శాతం telangana రాష్ట్రంలో జరుగుతున్న ప్రమాదాలు కారణం ఓవర్ స్పీడింగ్ అట. అంటే రోడ్ల మీద పెడుతూ ఉంటారు బోర్డులు, ఇంతేది రో స్పీడ్ లిమిట్ ఇంతని, మరి ఎంతమంది పాటిస్తున్నారు? ప్రతి విషయం కూడా పోలీసులే పట్టించుకోరు అని చెప్పేదానికన్నా మనము మన ప్రయత్నం ఎంత స్వయంగా చేస్తున్నాం. ఒకవేళ కానీ కొంచెం ఏదో వంద నూట ఇరవై కిలోమీటర్ వెళ్ళే బదులుగా కానీ వంద కిలోమీటర్లు వెళ్తూ ఉంటే ఏదో ఒక పది నిమిషాలు లేట్ అవ్వచ్చు అనే అంశం అందరూ గమనించాలి. గమనించకపోయిన టైంలో కట్టుదిట్టమైనటువంటి ఒక వ్యవస్థను కూడా నెలకొల్పాల్సిన సమయం వచ్చింది అని. ఇప్పుడు ఇంకెంతమంది ఎన్ని వేల మంది యువత భారతదేశం కోల్పోతూ ఉంటే ఈ దేశాన్ని తాలూకా ఆర్థిక ప్రగతికి ఏమవుతుంది అన్నది అందరూ ఆలోచించాల్సిన విషయం. రోడ్ల తాలూకా నైపుణ్యత పెరిగింది, వెడల్పుగా ఉండడం వల్ల అటు నుంచి రాకపోకలు వచ్చేటువంటి వెహికల్కి ఇబ్బంది లేదు. కాబట్టి ఒకసారి రోడ్డు ఎక్కారు అంటే దానిలో ఏమాత్రం కూడా నియంత్రణ లేకపోతే ఇంకా వెహికల్ వెళ్తూనే ఉంటుంది. ఆ టైంలో ఎలాంటి ప్రమాదాలు జరుగుతున్నా ఎవరి కంట్రోల్ లేదు అనేటువంటి విషయం నివా విదా సరే, ఎవరి తాలూకా ప్రమేయం లేకుండా తప్పు లేకుండా కూడా ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. సరే, ఇప్పుడు ఎవరు ఎక్కువగా దెబ్బ తగిలిన వాళ్ళలో ఎవరిలో ప్రాణానికి ప్రమాదం ఉంది అని ఒక మాట. ఇందులో రెండు మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి, దెబ్బ తగిలిన వెంబటే వ్యక్తి స్మా స్మారక పరిస్థితిలో ఉన్నాడా, మాట్లాడుతున్నాడా లేదని ఒక అంశం. అయితే అక్కడ బీపీ అన్నది ఎంతవరకు రికార్డు చేయగలుగుతున్నాను, పల్స్ ఎంత ఉంది అని అందరూ గమనించాల్సింది ఏమిటంటే, ఇది అందరికీ ముందు చాలాసార్లు చెప్పిన విషయమే. తలకు దెబ్బ తగలడం వల్ల, ఒక్క తలకు దెబ్బ తగలడం వల్ల బీపీ తగ్గడం అన్నది జరిగే శాతం ఐదు శాతం. ఇది అందరూ గమనించండి. ఒకవేళ వ్యక్తికి ఎవరికైనా తలకు దెబ్బ తగిలింది సరిగదా, మిగతా బీపీ కూడా తక్కువైంది అంటే ఏదో మనం కనబడిన దుస్తుల కింద కానీ ఎక్కడో దగ్గర ఆ దెబ్బ తగలటం లేదు, కనబడటం లేదు. అలాంటి ఛాతికి దెబ్బ తగలడం వల్ల కానీ పొట్టకు దెబ్బ తగలడం వల్ల వచ్చే ప్రమాదాన్ని ఆంగ్లంలో అసోసియేటెడ్ ఇంజరీస్ అని. అంటే ఏమిటి, ఒక్క ఇంజరీ దెబ్బ తగిలినా కూడా హాస్పిటల్ అడ్మిట్ చేయాల్సిన అవసరం ఎవరికైతే ఉంటుందో వాళ్ళని అసోసియేటెడ్. ఇప్పుడు చిన్న ఈ కాలర్ బోన్ ఇరిగింది అనుకోండి, అడ్మిషన్ అవసరం లేదు కదా, అలాంటివి కాదు. ఎవరికైతే ప్రమాదం ఉందో, లీటర్లు కూడా రక్తం పోతుందో అన్నది చాలాసార్లు అసలు మీరు గమనించాల్సింది ఏంటంటే, పేషెంట్ తల మీద చిన్న గీసుకుపోతుంది, పూర్తిగా స్పృహలో ఉంటాడు, తలకు ఏం గాయం లేదు, పేషెంట్ అన్కాన్షియస్గా ఉంటాడు. చూశారు కదా విచిత్రం. కారణం అది ఏదైతే ఉందో బ్రెయిన్ లోపల దెబ్బ తగిలినప్పుడు సరిగదా మిగతా అవయవాల్లో కూడా దెబ్బ, ఒక స్ప్లీన్ ఇంజరీ అయింది, లివర్ ఇంజరీ అయింది, ఇలాంటి ప్రమాదం అప్పుడు గమనించరు. దానికి వెళ్ళి ఎక్కడో హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేస్తేనే తప్ప బయటపడరు.
ముఖ్యమైన ప్రామాణికం ప్రతి అంబులెన్స్లో ఉండేది. ఈ ఎవరైతే ఉన్నారో రెడ్ క్రాస్ వాళ్ళు వాళ్ళందరూ కూడా రోడ్డులో సమా హెల్ప్ చేసేటటువంటి వాళ్ళందరిలో కూడా గమనించాల్సింది ఏంటంటే బ్లడ్ ప్రెషర్ ఎంత బాగా ఉంది అన్నవాళ్ళు. దానివల్ల కూడా ఎంత తొందరగా మనం పేషెంట్ని అంబులెన్స్ ద్వారా చేరవేయాల్సినటువంటి అవసరం ఉంది అన్నది అందరూ గమనిస్తారు. ఆ టైంలో చాలా చిన్న విషయమే, ఎందుకంటే బీపీ అన్నది తగ్గడం అన్నది మిగతా అవయవాలకి గాయం అయితేనే, తలకు దెబ్బ తగ్గడం వల్ల కాదు. అదే కాకుండా ఒకసారి బీపీ కానీ కంట్రోల్ అయ్యి రక్తానికి కావలసినటువంటి రక్తం ఎక్కించినట్టయితే పేషెంట్లు కోలుకు కోలుకుంటారు, తలకు దెబ్బ వల్ల కాదు. కాబట్టి మెయిన్ ప్రమాదం అన్నది తలకు దెబ్బ తగిలి పూర్తిగా స్పృహ లేకపోయినా కూడా జరగవచ్చు. కానీ దానికి తోడు ఈ ఏదైతే బీపీ తక్కువ ఉన్నదా కారణం బ్లడ్ ప్రెషరు బీ తలకు దెబ్బ తగలడం వల్ల కాదు అని గమనించాలి. దానివల్ల మిగతా ఇంజరీస్ ఏమన్నా ఉన్నాయా, మిగతా చోట్ల కానీ దెబ్బలు తగిలాయా అని చూడాల్సిన అవసరం కూడా చాలా చాలా ఉంది. ఈ మధ్యకాలంలో ఒక రెండు రోజుల క్రితం ఒక కొత్త సమాచారం ఉంది. లంబోర్గిని అని ఒక చాలా కా కాస్ట్లీ, అత్యంత ఖరీదైనటువంటి ఒక వెహికల్, స్పోర్ట్స్ వెహికల్ అంటారు. ప్రపంచంలోనే దాన్ని కొనుగోలు చేసేటువంటి వాళ్ళలో అగ్ర స్థానాన్ని ఆక్రమించిన వారట భారతదేశం యువత. అంటే నలభై సంవత్సరాల లోపల ఉండేటువంటి వాళ్ళు ఈ వెహికల్ని వాడకం అంత జాగ్రత్తగా ఎక్కువగా ఉంది. ఒక విధంగా సంతోషకరమే. అయితే ఒకసారి అలాంటి వెహికల్ చేతిలోకి వచ్చిన తర్వాత అది ఎవరు ఎంత కంట్రోల్లో ఉంటుంది, దాని నియంత్రణ ఎవరి కంట్రోల్లో ఉంది. కొన్ని వెహికల్లో అసలు కొన్ని దగ్గర కొన్ని సంస్థల్లో వెహికల్ నడిపించే వాళ్ళకి గట ఆ మీటర్ నియంత్రణే ఉంటు ఉంచి ఉంటుందట. ఇలాంటి పెట్టాల్సినటువంటి ఏదైతే కంటిన్యూస్గా ఇలాంటి పెద్ద వెహికల్స్ వెళ్ళేటువంటి రోడ్డు మీద ఈ ట్రాఫిక్ వ్యవస్థ వాళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. అదే కాకుండా రోడ్లు ఇన్ని తొందరగా వేసి ఇంత చక్కగా వేస్తున్నాం అని చెప్పిన సమయంలో నేషనల్ హైవే వాళ్ళకు కూడా కొన్ని ఆలోచనలు సూచనలు చేయాలి. కట్టుదిట్టమైన అలవా ముందున్న నిబంధనలు ఉండాలి. ఇది లేకపోయినట్టయితే ఇంకా ప్రమాదాలు పెరుగుతూనే ఉంటాయి. నేషనల్ హైవేస్ మీద జరుగుతున్నటువంటి ప్రమాదాల్లో telangana రాష్ట్రం తాలూకా స్థానం ఎనిమిదో స్థానం. అంటే ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి చెప్పండి. సరే అనుకోవచ్చు, తమిళనాడు భారతదేశంలో అగ్రగామి, రెండో స్థానం మధ్యప్రదేశ్, కానీ మనదేం తక్కువ కాదు, ఎనిమిదో స్థానం. కాబట్టి ఈ ఓఆర్ఆర్లు, ఇన్నర్ రింగ్ రోడ్లు ఇవన్నీ వస్తున్నంత వరకు సంతోషమే, ఆర్థికంగా కానీ తర్వాత తొందర తొందరగా చేరుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. కానీ వాళ్ళు దానివల్ల ఇబ్బంది. అదే కాకుండా రోడ్డు పక్కన ఉండేటువంటి మద్యం విక్రయి విక్రయించేటువంటి దుకాణాలు, వైన్ షాపులు, దీని వలన కూడా కొంత ప్రమాదం ఉంటుందని పరిశోధనలో తేలింది. వెళ్తూ ఉంటారు, మధ్యలో ఆపి మద్యం తీసుకుని దాని తర్వాత ఇంకా వెళ్తూ ఉంటే నియంత్రణ, కంట్రోలు, మన మనసు తాలూకా కంట్రోల్ తప్పుతూ ఉంది, బ్రెయిన్ తాలూకా కంట్రోల్ కూడా తప్పుతూ ఉంది. అప్పుడు స్పీడ్ ఎంత కంట్రోల్ వెళ్తున్నారో అన్నటువంటి ఒక రాత్రి మీద ముఖ్యంగా. కాబట్టి నా ఆలోచన ఏమిటంటే స్పీడ్ని కంట్రోల్ చేసేటువంటి నియంత్రణ, వెహికల్ తయారు చేసి ఇచ్చినప్పుడు ఏదైతే ఇవి లేవు, లేకపోతే మేము పర్మిషన్ ఇవ్వము అనేది కాలుష్యం తాలూకా పర్మిషన్ లేకపోతే, లేకపోతే accident అయినప్పుడు వచ్చేటువంటి స్పీడులో ఉండేటప్పుడు సేవ్ చేయడానికి వచ్చేటువంటి పవర్, ఇవి బ్రేకర్స్ కానీ ఏవన్నీ కానీ అలాంటి కొన్ని నియంత్రణలు నిబంధనలు భారత ప్రభుత్వం వాళ్ళే చేయాల్సినటువంటి సమయం వచ్చిందేమో అని నాకు అనిపిస్తున్నది. లేకపోతే ప్రతిరోజు వార్తలలో ఎక్కడ కూడాను నెత్తురోడిన రోడ్లని, లేకపోతే చనిపోయిన యువతని, కష్ట బాధపడుతున్న తల్లిదండ్రుల తాలూకా ఫోటోలు ఇంక ఎన్ని రోజులు ఎన్నిసార్లు ఎన్నాళ్ళు చూస్తాం. ఇది ఇది ప్రతిరోజు నిత్యం జరుగుతున్నట్టు. వీ ఏది హైవేస్ మీద ఉన్నటువంటి ఆర్థికంగా దాని ఉపయోగం ఉండొచ్చు, అది కూడా ఎన్ని కిలోమీటర్ దూరంలో పెట్టాలని ఒక ఇది కూడా నియంత్రణ చేయాల్సి ఉంటుంది. ఇవి ఇలాంటివన్నీ లేని దగ్గర ఇంకా ఇబ్బందులు ఎక్కువ అవుతూ ఉంటాయి. రోడ్లు ఇప్పుడు ఏవో ఇంత చక్కగా వేసినటువంటి ఆ six lane roads, eight lane roads ఇవన్నీ ఇప్పుడేమో తీసేయడం ఏం లేదు. పూణే నుంచి బాంబే నగరానికి వెళ్ళే సమయం ఎంత తగ్గిపోయిందో అందరికీ తెలుసు. ఢిల్లీ నుంచి జైపూర్ వెళ్ళే సమయం ఎంత తగ్గిపోయిందో తెలుసు. అంతవరకు మనకెందుకండి? ఒకప్పుడు కరీంనగర్ వెళ్ళాలంటే రాజీవ్ రహదారి రానప్పుడు నాలుగు గంటల సమయం పట్టేది. ఇప్పుడు రెండున్నర గంటలు బాగుంది, తొందరగా వెళ్ళిపోతున్నాం. కానీ దానిలో ఉన్నటువంటి ప్రమాదాలు ఇప్పుడు ఎన్ని బో బోర్డులు పెట్టినా కానీ ప్రమాదాలు జరిగే స్థలం జాగ్రత్తగా ఉండండి అంటే అప్పట్లో పుణ్యకాలం కాస్త అయిపోయింది, టర్నింగ్ తీసుకోవడం జరిగిపోయింది. కాబట్టి నేను చెప్పేది ఒకటికి రెండు సార్లు ఏమిటంటే, నియంత్రణ అనేది ప్రతి లెవెల్ వ్యక్తుల్లో కానీ, వెహికల్లో కానీ, ప్రభుత్వ వ్యవస్థలో కానీ, సమాచార వ్యవస్థలో కానీ ఇవన్నీ కూడా చాలా చాలా అవసరం. ఇప్పుడు కోవిడే తీసుకోండి, కోవిడ్ టైంలో ఎన్ని ఎన్ని తాలూకా నిబంధనలు దాని గురించి అంశాలు వచ్చాయి, ఫ్లెక్సీలు, బోర్డులు. కొంతమంది అయితే కొంతమందిని పాటించారు, చేతులు కడుక్కోండి, దూరం పాటించండి, సామాజిక దూరం అని. దానివల్ల కొంత ఉపయోగం అయితే జరిగిందిగా, దానికంటే తక్కువేం కాదు. ఇప్పుడు కోవిడ్ వచ్చినప్పుడే అందరూ కూడా గట్టి నడుము గట్టి చేయడం కన్నా ఇది ప్రతిరోజు జరుగుతున్న పదిహేడు మరణాలు ఒక రోజులో మూడు పాయింట్ డెసిమల్ ఐదు కోట్ల ప్రభా telangana రాష్ట్రంలో ఉన్న వాళ్ళలో దగ్గర దగ్గర ఏడు మంది ప్రతిరోజు పదిహేడు మంది చనిపోతుంటే ఎంత ప్రమాదం అండి. ఒక్క రాష్ట్రం గురించి మనం మాట్లాడుకున్నాం, ఇలాగ మిగతా రాష్ట్రాల గురించి చూసుకుంటూ ఉంటే మనం చెప్పినటువంటి తమిళనాడు కానీ. కాబట్టి నియంత్రణ అనేది చాలా అవసరం. మద్యం సేవించి నడిపించరాదని అక్కడ బోర్డు ఉన్నంత మాత్రాన వినేటువంటి రోజు దాటిపోయామని ఆలోచించాల్సిన సమయం వచ్చింది. దానికి ఫైన్ అని కూడా కాదు, ఇంకా కట్టుదిట్టమైన నిబంధనలు ఉండే. ఒక పోలీస్ ఆఫీసర్ గారు ఒక ఆయన ఉండేవారు. ఎవరో మోటార్ సైకిల్ నుంచి స్కూటర్ నుంచి తప్పుకు వెళ్తున్నారు అని అంటే దానికి ఫైన్ వేసామని చెప్తుంటే ఆయన మహానుభావుడు, ఆయన సీనియర్ ఆఫీసర్ ఒక మాట చెప్పేవాడు, కొన్నాళ్ళ వెహికల్ తీసుకొని దగ్గర పోలీస్ స్టేషన్ పెట్టాలి తప్ప దాన్ని ఫైన్ వేస్తే కాదు. ఎందుకంటే యువతకి ఆ వెహికల్ చేతిలో లేకపోతే వచ్చినటువంటి ఇబ్బంది కొంతవరకు అర్థమవుతుంది. కఠినతరంగా ఉన్నా కూడా ఇలాంటి నిబంధనలు అవసరమేమో అనేటువంటి చెప్పాల్సిన సమయం వచ్చింది. తలకు దెబ్బ తగిలింది అనుకోండి, ఛాతికి దెబ్బ తగిలింది అనుకోండి, ప్రమాదం అంటే ఎంత ప్రమాదం దెబ్బ తగిలింది అని దాన్ని బట్టి ఉంటుంది. అదే కాకుండా ఇంజరీస్లో కూడా తలకు దెబ్బ అనేది ఒక్క దాని వల్లే చనిపోరండి.
అసోసియేటెడ్ ఇంజరీస్ అంటారు. ఛాతిలో దెబ్బ తగిలింది, పొట్టలో దెబ్బ తగిలింది, కాలు తాలూకా ముఖ్యమైన తా కాలు భాగం ఏదైతే తుంటి భాగం ఫ్రాక్చర్ అయింది, ఫీమర్ అనేది పెద్ద బోన్ ఉంటుంది, తొడలు ఉన్న బోన్ అది కూడా ఫ్రాక్చర్ అయింది, ఇందులో లీటర్లు కూడా రక్తం పోతుంది. అదే కాకుండా ఎన్ని అంబులెన్స్లు పనిచేస్తున్నాయి హైవే మీద, పనిచేసే తీరులో ఉన్నటువంటి అంబులెన్స్లు ఎన్ని ఉన్నాయి, ఎంత తొందరగా సత్వరంగా యాక్సిడెంట్లు అయినటువంటి ప్రజల్ని చేరవేస్తున్నారు దగ్గర ఉండే హాస్పిటల్కి. ఇలాంటి అంశం మీద కూడా ఎక్కువగా రోడ్లు డెవలప్ చేయడం, ఎక్కువ రోడ్లు ఎక్కువ రోడ్లు అన్నది కాకుండా దానితో పాటు దానికి ఉన్నటువంటి రక్షణ వ్యవస్థను కూడా నెలకొల్పాల్సినటువంటి గురుతర బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని నేను అనుకుంటున్నాను.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం త్రీ టీవీ హెల్త్ ఛానల్ ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.